సంతానలేమి సమస్యలతో బాధపడుతున్న జంటలకు ఉచిత ఫెర్టిలిటీ అసైన్మెంట్ సేవలు అందించేందుకు ఒయాసిస్ ఫెర్టిలిటీ సెంటర్ ముందుకొచ్చింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఒయాసిస్ ఫెర్టిలిటీ సెంటర్లో మార్చి నెల మొత్తం 5,000 విలువ చేసే ఉచిత ఫెర్టిలిటీ అసైన్మెంట్ సేవలు అందిస్తున్నట్లు సంస్థ కోఫౌండర్ దుర్గా తెలిపారు. ఖర్చుతో కూడుకున్న ఈ వైద్యాన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు ఈఎంఐ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. దంపతులు ముందుగా వైద్య పరీక్షలు చేయించుకుంటే ఏ సమస్య ఉందో తెలుసుకుని సాధ్యమైనంత వరకు నార్మల్ కన్సీవ్కు ప్రాధాన్యత ఇస్తామన్నారు. నార్మల్గా గర్భం ధరించకపోతే మాత్రమే ఐవీఎఫ్ విధానం ద్వారా ముందుకు వెళ్తామన్నారు.
ట్రీట్మెంట్స్. కానీ మా ప్రయత్నం ఏంటి అంటే, యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఫర్టిలిటీలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఎలాగ ప్రివెన్షన్ అనేది ఆలోచించాలా అనే కాన్సెప్ట్ తోటి మనం ముందుకు వస్తున్నాం. సో ఇప్పుడు ఫర్టిలిటీలోనే మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. జనాలకి ఫర్టిలిటీ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుంది? ఒకటి, లేట్గా వస్తున్నారు ట్రీట్మెంట్స్కి, లేట్గా పెళ్లి చేసుకుంటున్నారు, కెరియర్స్ అన్ని సెటిల్ చేసుకొని వచ్చేసరికి డిలే అవుతుంది, దానివల్ల ఫర్టిలిటీ పెరుగుతుంది. రెండో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, అందరికీ రీప్రొడక్షన్లోనే ఉండే ఆల్ ఆస్పెక్ట్స్ అనేది దానికి అవేర్నెస్ లేదు. సో ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్లోని మా ఫస్ట్ ఆప్షన్ ఏంటి అంటే, మేము ఎంతవరకు can we give awareness to everybody about the potential problems with fertility. ఇప్పుడు మనకి పొటెన్షియల్ గాను మీకు ఫర్టిలిటీ ఎలాగుంది అని చెప్పడానికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలి కదా. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి we are starting this program. ఇది ఏంటి అంటే, ఫర్ this whole month ఓఎస్ఎస్లోని ఏ సెంటర్లో మీకు వెళ్ళినా కూడాను we will do free testing for fertility. So this is for women అన్నమాట. సో ఏంటి అంటే, వాళ్ళు వచ్చి they can do their tests. ఏం చెప్తాం మేము? మీకు ఎగ్ రిజర్వ్ ఎలాగుంది, మీకు మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, దాని వలన మీకు ఫర్టిలిటీలో ఏం ఇంపాక్ట్ ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ మేము ఫ్రీగా ఇస్తాము టెస్టులు చేసిన తర్వాత. సో ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇంపార్టెంట్, మేము ఎందుకు ఈ వన్ మంత్ ఫ్రీగా చేస్తున్నాము అంటే, ఆ information is very important because awareness లేదు మన వాళ్ళకి. వాళ్ళ ఏజ్ ఇంపాక్ట్ ఏంటి, ఎండోమెట్రియోసిస్ ఇంపాక్ట్ ఏంటి, పీసీఓడి ఇంపాక్ట్ ఏంటి, ఫైబ్రాయిడ్స్ ఉంటే అది ఎలా మన ఫర్టిలిటీలో ఇంపాక్ట్ చేస్తుంది, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ దొరకట్లేదు. సో దీని వలన we are hoping that women will come, get themselves tested and we give them information. ఆ ఇన్ఫర్మేషన్ తోటి డిసిషన్స్ వాళ్ళు చేస్తారు. They will make educated and correct decisions about their fertility.